Hello అండి, Biggboss Telugu season 9 week 2 nominations. నాకు ఈరోజు ట్యూస్డే ఈవినింగ్ అండి. సో నిన్న హాఫ్ ఎపిసోడ్లు అండ్ ఇవాళ ఫుల్ ఎపిసోడ్ నామినేషన్స్ చూపించారు. ఫస్ట్ థింగ్ అండి, ఇవాళ నా ఆఫ్టర్నూన్ నేను ఇందిరా గారి ఆడియో విన్నాను. అండ్ నేను మీతో 100% కాదండి, 1000% అగ్రి చేస్తున్నా మీరు చెప్పిన ప్రతి మాటతో. అసలు I don't know అసలు ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళంతా. ఎనీవే, యాక్చువల్గా మొన్న వీకెండ్ నాగార్జున గారు చెప్పాలంటే కొంచెం సర్ప్రైజ్ చేశారండి. చాలా వరకు మెజారిటీ ఆఫ్ the issues కలిసే ఆయన ఇష్యూస్ని డీల్ చేశారు అని చెప్పాలి. అండ్ చాలా వరకు వీడియోస్ చూపించాల్సినవన్నీ చూపించారు, మోస్ట్ ఆఫ్ దెమ్ కవర్ చేశారు. నాలుగు మాటల్లో వీకెండ్ని రీక్యాప్ చేయాలి అంటే, మాస్క్ మ్యాన్ హరీష్కి పగిలింది, మనీష్కి కొద్దిగా మిస్ అయింది, శ్రీజాకి మైల్డ్ వార్నింగ్ వచ్చింది, ప్రియాకి ఫంచ్ ఫలక్నుమా అయింది, ఆర్మీ పవన్కి సుప్రభాతం పాడారు, బాబు లే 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 అని. డిమాన్ పవన్కి కొండ అంచుల మీద దాకా తీసుకెళ్లి వెనక్కి తీసుకొచ్చారు, <laughs> ఎందుకంటే బాటమ్ 2లో ఉన్నాడు. అలా జరిగిందనమాట. ఈ మిగతా వాళ్ళకి మనం లాస్ట్ వీక్ రివ్యూలో చెప్పుకున్నట్టు పెద్దగా వీళ్ళు కామన్ పీపుల్ అంతగానో మిస్టేక్స్ చేసేసి అసలు భూతద్దంలో ఎతికేసి, అంటే వీళ్ళు ఏం చేయలేదు అని చెప్పట్లేదు, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి కానీ పెద్ద గీత చిన్న గీత టైప్లో వీళ్ళవంతా లేదు కాబట్టి వీళ్ళకి అంతగానే ఏం పడలేదు. So which is like okay. And finally Srishti వర్మని పంపేశారు. తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఏం జరిగిందంటే నాకు రెండు సామెతలు గుర్తొస్తున్నాయి. ఒకటి, కనకపు సింహాసనము మీద, ఇక మిగతాది మీరు ఫిల్ చేసుకోండి. రెండోది, చెరువు మీద అలిగితే ఏమవుతుంది, అది కూడా మీరే ఫిల్ చేసుకోండి. ఓకే, నాకు ఈ రెండు సామెతలు గుర్తొచ్చాయి. ఎప్పటి నుంచి సండే ఎలిమినేషన్ అయిపోయి మళ్ళీ లైవ్ టెలికాస్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తూ ఉంటే, సో లాస్ట్ 48 అవర్స్ అనుకోండి, 48 అవర్స్లో నాకు అనిపించింది ఇది. అండ్ నాగ వెళ్ళిపోయాక చెరువు మీద అలిగిన హరీష్, ఇది ఒక రకమైన శాడిజంలా ఉందండి నాకు చూస్తుంటే. బేసిక్గా ఒక చిన్న లాజిక్ అండి, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా నేమ్ అండ్ ఫేమ్ పెరగాలి. ఆల్రెడీ నేమ్ అంటే సోఫార్ సెలబ్రిటీస్నే మనం చూస్తున్నాం కదా, సో వాళ్ళకి కొద్ది గొప్ప నేమ్ ఉంది, అది పెరగాలి, name and fame, title win అవ్వాలి, మనీ రావాలి, ఇది బేసిక్ హోప్ కదా అందరికీ, ఆ హోప్తోనే వస్తారు. అండ్ లోపల జరిగే టాస్క్స్ని బట్టి, ఇన్సిడెంట్స్ని బట్టి, మన బిహేవియర్ని బట్టి మనము హీరో అవ్వచ్చు, జీరో అవ్వచ్చు. ఈ హీరో జీరో అనేది ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంచి నేమ్ రెఫరెన్సెస్ చెప్పాను కానీ మనం కొన్ని సీజన్స్లో చూసాం. సీజన్ 5లో ఒక టాప్, అసలు అతని పేరు వినంగానే ఇతనే విన్ అవుతాడు అని మనం డే 1 అనుకున్నాయి, డే 30, డే 40, డే 50, అరే ఏంట్రా ఇది, ఎప్పుడురా పోతాడు టైప్లో అయిపోయింది మనకి. బట్ అతనికి ఉన్న ఒక name, fame, fan following, YouTube అనే ఒక ఇదితో అతను మరి టాప్ 5 దాకా లాక్కొచ్చేసాడు. సో అతను దాని తర్వాత హీరో అయ్యాడా, హీరోగా వచ్చి జీరో అయ్యాడా, అది క్వశ్చన్. సో బేసిక్గా సగం మన బిహేవియర్ మీద డెఫినెట్గా ఉంటుంది, మిగతాది డైరెక్షన్, స్క్రీన్ ప్లే ఇలాంటి వాటన్నిటి మీద ఉంటుంది. సో ఇది బేసిక్ ఫార్ములా అండి. ఇన్ని సీజన్స్ చూసి కాచి వడబోసి వచ్చిన మాస్క్ మ్యాన్కి ఈ బేసిక్ విషయం తెలీదా అండి? అసలు దేవుడా, సింపతి స్టార్ వేషాలు. సండే ఎపిసోడ్ మొత్తం మొహమంతా ఒక రకంగా పెట్టుకుని ఉన్నాడు. ఆఖరికి కన్ఫెషన్ రూమ్లోకి బిగ్ బాస్ పిలిచి మాట్లాడుతుంటే, మీకు నా గురించి తెలుసు కదా బిగ్ బాస్, మీకు నా మనసు తెలుసు కదా బిగ్ బాస్. బిగ్ బాస్కి ఇతని మనసు ఎలా తెలుస్తుందండి? Bigg Boss mask man bye bye దోస్తా బిగ్ బాస్కి ఎలా తెలుస్తుందండి ఈయన మనసులో ఏముందో? కెమెరాలకి వెళ్ళి చెప్పుకొని చెప్పుకొని మీకు తెలుసు కదా మీకు తెలుసు కదా అంటే తెలిసిపోతుందా? How is it possible అండి? అండ్ ఇంకొకటి, ఎంతమంది లాస్ట్ 48 అవర్స్లో ఎంత బతిమలాడినా ఫుడ్ తినకపోవడం ఏంటండి? తనుజ వండితే తినడు, భరణి మీద ఫైరు, భరణి వండితే తినడు, సంజన కెప్టెన్ అయితే తినడు. ఈ దేనికి ఆయనకి నచ్చని పనులు ఏం జరిగినా ఇంట్లో తిండి తినడం మానేస్తాడా? ఇలా తిండి తినడం మానేసి కూర్చుంటే షో చూసే ఆడియన్స్ కి, బిగ్ బాస్ కి ఇది ఒక పెద్ద, అది మనకి అగ్ని పరీక్షలా ఉంది, వాళ్ళ సంగతి ఏమో గానీ. అండ్ ఇంకొకటండి, ఇలా తినకుండా సాధించడం ఏంటండి? ఇప్పుడు 2 days నుంచి ఆయన తినలేదు, కళ్ళు తిరిగి పడిపోతే I don't know. అందరు బతిమలాడుతున్నారు, ప్రతి ఒక్కరు. అసలు శ్రీజ ఫుడ్ తెచ్చింది, పవన్ కళ్యాణ్ తెచ్చాడు, భరణి అడిగారు, ఒకరు కాదండి 14 పీపుల్ ఉన్నారు కదా. 14 పీపుల్లో 13 పీపుల్ ఏదో ఒక వంకతో ఎప్పుడో ఒకసారి వెళ్ళి అడిగారు ఆయనని. అయినా కానీ తిననంటాడు. ఆయనకి ఏదైనా అయిందనుకోండి షోలో, ఎవరు రెస్పాన్సిబుల్? ఇది స్వయం కృతాపరాధం అది. ఇక అయినా కానీ ఏం చేస్తారు ఎవరైనా? సో ఇది అసలు అన్టాలరబుల్ బిహేవియర్ అంటారు దీన్ని నాకు తెలిసినంతలో. ఆయన ఇలా ఇంకొకసారి కనుక చేస్తే he should be directly sent out అండి. ఎందుకంటే this is a risk. ఇది ప్రతి ఒక్కరికి రిస్కే, హౌస్ మేట్స్కి రిస్కే, బిగ్ బాస్కి రిస్కే, అందరికీ. సో ఇలాంటివి అసలు ఎంకరేజ్ చేయకూడదు. ఈయన అసలు I don't know ఈయన హీరో ఎలా అవుతున్నాడో బయట వాళ్ళకే తెలియాలి, హీరో చేసే వాళ్ళని. ఎనీవే, నామినేషన్స్లో భరణి గారిని చాలా మంది నామినేట్ చేశాడు. అండ్ నామినేట్ చేసడం తప్పు రైట్ అని నేను జడ్జి చేయను, కానీ నాకు ఒక మనిషి నచ్చడానికి నచ్చకపోవడానికి నా రీజన్స్ నాకు ఉండొచ్చు. సో డెఫినెట్లీ ఆ హౌస్ మేట్గా నేను ఎవరిని నామినేట్ చేయాలి, నా రీజన్ ఏంటి అనేది definitely my personal thing. And ప్రతి ఒక్కరిని వాళ్ళు నామినేట్ చేసేయడం నేను కాదు అనట్లేదు, బట్ అతన్ని ఎందుకు నామినేట్ చేశారు అనే పాయింట్ గుడ్డు పోయింది, గుడ్డు పోయిందా, గుడ్డు పోయింది. ఎన్ని రోజులని గుడ్డు మీద ఈకలు పీకుతారండి? 5 days అయిపోయింది ఇన్సిడెంట్ జరిగి. గుడ్డు దొంగతనం చేసింది భరణి గారు కాదు, గుడ్డు తిన్నది భరణి గారు కాదు. పక్క నుండి చూసిన పాపానికి ఆయన మీద పడేడుస్తారేంటండి అందరూ? కెప్టెన్ సంజనాని నామినేట్ చేయలేరు కాబట్టి ఈయన ఒక పానకంలో పుడక are I don't know కుర్లో కరేపాక. అతను ఆ రోజే ఇంత గొడవ జరుగుతున్నప్పుడు పోయి పేరు పేరున ప్రతి ఒక్కరికి సారీ చెప్పాడు. లిటరల్గా కూర్చోబెట్టి మాట్లాడాడు, నిల్చోబెట్టి మాట్లాడాడు, పడుకోబెట్టి మాట్లాడాడు. లిటరలీ ప్రతి చోట 3-4 ప్లేసెస్లో డిస్కషన్ పెట్టి ఆయన పేరు పేరున సారీ చెప్పాడు. ఇలా జరిగింది, ఇలా జరిగింది, తనూజ చూసింది, బట్ మేము ఎందుకు చెప్పలేదంటే పోనీ ప్రోటీన్ కావాలి ఆమెకి, ఆమెకు ఒక 5 month baby ఉంది, ఆమెకి బయట నుంచి వచ్చే ఫుడ్ సరిపోవట్లేదు, ఏదో మొత్తానికి what ever. చిన్న గుడ్డండి, ఆమె ఫన్ కోసమే చేసిందో ఎలా చేసిందో సరే, ఈ ఎన్ని రోజులండి గుడ్లో పంచాయతీ, ఈ ఎన్ని రోజులు అసలు అది వదలరే. ఇవాళ నామినేషన్స్ తీసుకొచ్చి ఆయనని 5-6 ఇదే మ్యాటర్ మీద నామినేట్ చేసి సారీ చెప్పిన యాక్సెప్టెన్స్ ఫర్గివ్నెస్ లేదా అండి? ఈ ఎన్ని రోజులు లాగుతారు ఇలా? అండ్ ఇంకొక విషయం అండి, అసలు గుడ్డు ఇది చాలా బేసిక్ అండి. సంజన గుడ్డు దొంగతనం చేసింది, కంటెంట్ ఇవ్వడానికి చేసింది. ఆ తర్వాత ఆ రోజంతా డ్రామా మనం లాస్ట్ వీక్ చూసిందంతా సంజన కంటెంటే. ఓకే, మనం ఈ విషయం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం. ఆమె లేకపోతే వీక్ 1 అనేది లేనే లేదు. నెక్స్ట్ ఓకే, సంజనను ఒక 2 minutes పక్కన పెడితే అందరూ నవ్వుతున్నారు, నువ్వు వేసిన పాతే ఇది, నీ పాతలోనే మేము ఫాలో అవుతున్నాం, బాగుంది, నవ్వుకోవడానికి చాలా బాగుంది. బిగ్ బాస్ ఏం చెప్పాడండి, కెప్టెన్ రూమ్ లోకి ఎవరు అనుమతి లేకుండా వెళ్ళరాదు. కెప్టెన్ వెళ్ళే కంటే ముందర శ్రీజ అండ్ ప్రియా వెళ్ళి చాక్లెట్స్, బిస్కెట్స్, కుకీస్ ఏవేమో ఏమో అసలు ఏమేమి ఉన్నాయో మొత్తం దొంగతనం చేసి తీసుకొచ్చారు. మన మాస్క్ మ్యాన్ థమ్స్అప్ దొంగతనం చేశాడు. మరి ఇవన్నీ హౌస్ రూల్స్ కి వ్యతిరేకమే కదండి. మీరు కెప్టెన్ మాట నాగార్జున గారు చెప్పి వెళ్ళాక కూడా వినరే. నెక్స్ట్ చాలా మంది భరణి గారి తర్వాత ఫ్లోరాని నామినేట్ చేశారు. మాస్క్ మ్యాన్ హరీష్ కి పడ్డాయి. మాస్క్ మ్యాన్ కి ఎందుకు పడ్డాయి అనేది ఇక దాని గురించి డిస్కషనే వేస్ట్. ఆయన బిహేవియర్ మీద పడ్డాయి ఆయనకి, ఆయన పడాలి కూడా. ఫ్లోరాని నామినేట్ చేశారండి మిగతా. అండ్ చాలా వరకు ఆమెకు చెప్పిన రీజన్స్ యాప్ట్ గా ఉన్నాయండి. ఫ్లోరాకి ప్రతి ఒక్కరు చెప్పిన రీజన్ ప్రతి ఒక్క దాంతో నేను 100% అగ్రీ చేస్తా. యాక్చువల్గా మనకి ఆన్ అన్ అవుటర్ షెల్ పై పైన చూస్తే లాస్ట్ వీక్ మనం చూసినప్పుడు ఫ్లోరా వర్సెస్ సంజనాలో సంజన ప్రాబ్లం చైల్డ్ లాగా కనిపించింది మనకి, అంటే to look at it. But Bigg Boss పాత తవ్వకాల్లో వీడియోలు ఏదో వేశాడు కదా, మనకి వీడియోలు చూసి మనకి కొన్ని సీన్స్ చూపించలేదు, కానీ హౌస్ మేట్స్ కాన్వర్జేషన్ ప్రకారం మనకి చూపించనిది, అంటే ఆడియన్స్ కి చూపించనిది ఓన్లీ హౌస్ మేట్స్ కి మాత్రమే ఏదో చూపించారండి. వేర్ ఫ్లోరా సంజన మీద అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏదో వాడింది ఫర్ షూర్. ఎందుకంటే ఇది ఇవాళ నామినేషన్స్లో ఇంకా గట్టిగా తెలిసిపోతుంది మనకి. నాగార్జున గారు వీడియో చూపించిన దాన్ని బట్టి వీళ్ళు చాలా స్ట్రాంగ్ వర్డ్స్ వాడారు ఫ్లోరా మీద. అంటే స్ట్రాంగ్ వర్డ్స్ అంటే నామినేషన్ కోసం, not unparliamentary. Okay, కానీ చూడగా చూడగా మనకి మెల్లగా ఏమర్థమవుతుంది, ఫ్లోరా కామ్గా చేయాల్సినవన్నీ చేసేస్తుంది వెనకాల. లైక్ షాంపూ కండిషనర్లు మిక్స్ చేయడం, అదే షాంపూ అండ్ అదేంటి bath wash, I don't know conditioner ఏదేదో మిక్స్ చేసి ఏదేదో సైన్స్ ఎక్స్పెరిమెంట్లు చేస్తుంది అనుకుంటా. ఓకే, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఒకటి, వెకిలి సైగలు, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఇలాంటివన్నీ బ్యాక్గ్రౌండ్లో చాలా చేసింది ఆమె. సంజన బర్స్ట్ అయింది అందుకని అయింది. ఆమె బాత్రూమ్ క్లీనింగ్ అంటే బాత్రూమ్ క్లీన్ చేయాలండి, ఫ్లోర్స్ క్లీన్ చేయాలి, ఇంకొకటో ఇంకొకటో. బట్టలు కనిపిస్తే తీసుకెళ్లి ట్రాష్లో వేయడం ఏంటండి? ఇది ఓసిడీకే పరాకాష్ట. ఇది ఒక రకమైన పైత్యం, పరాకాష్ట కాదు. ఈ I don't know exactly దీన్ని ఏ వర్డ్ ఏ కేటగిరీ ఆఫ్ ఓసిడీలో డిఫైన్ చేయాలో. ఇంకొకటి, దిమాగునోడు దునియా చూస్తాడు అని ఒక మూవీ డైలాగ్ లాగా నోరున్నోడు అది వేసుకొని అందరి మీద పడతాడు. ఇది ఎవరికి apt? Sreeja and perfect example Priya. వీళ్ళకి ఇది చాలా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కదా. అండ్ మనిషికి ఏం వర్తిస్తుంది? ప్రతిదీ స్ట్రాటజికల్గా అనలైజ్ చేసి పెంట పెంట చేసుకోవడం, ఇది ఆయన strategy. Okay, and Sreeja and Priya అండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో వాళ్ళిద్దరూ ఒకరితోనొకరు మేమిద్దరం ప్లస్ ప్లస్ అనుకుంటున్నారేమో, కానీ వాళ్ళిద్దరికి ఒకరొకరు ఒకరికి ఒకరు బిగ్గెస్ట్ మైనస్ అండి. వాళ్ళిద్దరికి ఒకరి కంపెనీ ఒకరికి వెరీ బిగ్ మైనస్. అండ్ ఇది వీళ్ళిద్దరూ ఇదే ఫార్ములా ఇలాగే నీకు నేను నాకు నువ్వు అని పాటలు పాడుకుంటూ ఏదో కనిపించి కనిపించినట్టు వినిపించి వినిపించినట్టు ఏదో ఏదో చేస్తున్నారు అనుకోండి, ఇద్దరు సక్సెస్ఫుల్ అవ్వలేరండి, ఇది ఫర్ షూర్. వాళ్ళిద్దరూ ఒకరినొకరు కట్ చేసుకుంటేనే ఇది నెక్స్ట్ ఏదన్నా వర్కౌట్ అవుతుంది వీళ్ళకి. ఈ తొక్కల ఫార్ములాలు ఏదైతే చేస్తున్నారో ఇది వీళ్ళిద్దరికి వర్కౌట్ అవ్వదు, ఫర్ షూర్ వర్కౌట్ అవ్వదు. నెక్స్ట్ సీజన్ 2 తర్వాత మనం సీజన్ 2లో గణేష్ని నూతన్ నాయుడిని చూసాం కదా. నాకు ఎప్పుడు అనిపించేది కామన్ పీపుల్కి ఎందుకు ఛాన్స్ ఇవ్వట్లేదు బిగ్ బాస్ టీము, మనకు కూడా ఛాన్స్ వస్తే, మనకి అంటే నేను కూడా మీలాంటి దాన్నే కదా, మనకు కూడా ఛాన్స్ వస్తే ఇట్లా మనం కూడా ఒక ప్రూవ్ చేసుకుంటాం కదా వేరే సెలబ్రిటీస్తో, మనం కూడా ఈక్వల్, మనకి బ్రెయిన్ ఉంది, మనము ఆడగలము, మనము ఒక ప్లాన్ స్ట్రాటజీ ఇలాంటివి వర్కౌట్ చేయగలము, ఇలాంటివి మనకు కూడా అనిపిస్తుంది కదా. కానీ ఈ ఆరుగురు ఆణిముత్యాలను చూస్తుంటే ఇవ్వకపోవడమే better chance Bigg Boss team అనిపిస్తుంది. అది అతి ఉత్తమమైన పని, ఛాన్స్ ఇవ్వకపోవడం అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇన్ని రోజులు సీజన్ 6లో 7లో 8లో కంటెస్టెంట్స్, సెలబ్రిటీ కంటెస్టెంట్స్ని చూసి ఏమనుకున్నాము, ఎక్కడి నుంచి తెచ్చావురా బిగ్ బాస్ ఈ జాతి ముత్యాలు, జాతిరత్నాలు, ఆణిముత్యాలని అనుకున్నాం కదా. వాళ్ళని చూసి నవ్వుకోవడం కాదు, అసలు వాళ్ళందరూ జుజుబి అండి.
ఇప్పుడు ఈ కామన్ 6 పీపుల్ని చూస్తుంటే వాళ్ళకి సూపర్లేటివ్ వర్డ్స్ వెతకాలి మనం. ఆణిముత్యాలు, జాతిరత్నాలు, ఇవి అసలు బేసిక్ ఇలాంటి వర్డ్స్ ఏవి వాళ్ళకి పనికిరావు. ఎన్నో లక్షల మందిలో ఒక ఆరుగురిని పిక్ చేసి ఛాన్స్ ఇస్తే అలాంటి వండర్ఫుల్ ఆపర్చునిటీని ఎలా యూజ్ చేసుకోవాలండి? ఇన్ని సీజన్స్ చూసి ఏం నేర్చుకున్నారు? మాది అదే పాత చింతకాయ ఫార్ములా, కెమెరా కనిపిస్తే నోరేసుకొని పడాలి, ప్రతిదానికి ఇష్యూ చేయాలి, ఆర్గ్యుమెంట్ పెట్టాలి, నేనే తోపు, నా స్కిల్స్ సూపరు అని ప్రొజెక్ట్ చేసుకోవాలి. దాంట్లో పాయింట్ ఉందా, కంటెంట్ ఉందా, పాయింట్ లేదా, కంటెంట్ లేదా, సంబంధమే లేదు. అండ్ ఇంకొకటండి, ఈ సీజన్లో మనము కొంచెం అంటే mix and match age groups ఉన్నారు. లైక్ భరణి గారు, సంజన, కొంచెం చిన్నపిల్లలైన ఇమ్ము, different age groups ఉన్నారు. లైక్ మేబీ సృష్టి అందరిలోకి స్మాలెస్ట్, లైక్ 22. భరణి గారు I think 45 to 50 మధ్యలో ఎక్కడ ఉండొచ్చు ఆయన ఏజ్. సో భరణి గారిని చూడండి, మనకి ఎప్పటి నుంచో సీరియల్స్లో కనపడుతున్నారు, చాలా మూవీస్లో ఉన్నారు ఆయన. సుమన్ శెట్టి నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు చిత్రం సినిమా ఆయన ఫస్ట్ మూవీ అనుకుంటున్నాను నేను, if I'm not wrong. So నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు రిలీజ్ అయిందండి ఆ మూవీ. సంజన నేను బ్యాచిలర్స్, మాస్టర్స్ ఆ టైంలో ఉన్నప్పుడు బుజ్జిగాడు ఆ టైంలో హీరోయిన్ ఆమె, అంటే మంచి ఆమె పీకర్ యంగ్ ఏజ్ లో ఉన్న హీరోయిన్. నెక్స్ట్ ఫ్లోరా అండి, ఆ లక్సు పాప మనలో చాలా మంది మళ్ళీ స్కూల్ ఏజ్ లోనే ఉండొచ్చు. వీళ్ళంతా అండి, అంటే జస్ట్ నేను వాళ్ళ ఏజ్ ప్రకారము సీనియర్ మోస్ట్ అనే ఒక ఇదిలో వాళ్ళ ఎగ్జాంపుల్స్ తీస్తున్నా. ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ చూసుంటారండి. లైక్ సంజన, ఆమె మీద మనం చాలా కొన్ని కేసెస్ చూసాము, or whatever, even Flora for her content or whatever. So పర్సనల్గా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ చూసారండి. వాళ్ళ ఏజ్, వాళ్ళ ఎక్స్పీరియన్స్, అసలు వాటికి రెస్పెక్ట్ అనేది లేదా అండి? వీళ్ళందరూ ఫర్ షూర్ ఈ నలుగురు ఎస్పెషలీ 40+ కదా ఏజ్, వాళ్ళలో సగం ఉందండి మిగతా వాళ్ళ age, or 3/4 or whatever. వాళ్ళు చూసిన లైఫ్కి, వాళ్ళ ఎక్స్పీరియన్స్కి, వాళ్ళ మెచ్యూరిటీకి అసలు ఏమాత్రం కన్సిడరేషన్ లేదు, రెస్పెక్ట్ లేదు, ఏది లేదు. రాము అండ్ ఇమ్ము అండి, వీళ్ళిద్దరూ పెద్దగా చదువుకొని ఉండకపోయి ఉండొచ్చు, అంటే జస్ట్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అండ్ వాళ్ళ ఇదిని బట్టి చెప్తున్నా, I don't know, చదువుకొని పోయి ఉండొచ్చండి. రాము చూడండి, one of the highest viewed Telugu video అని ప్రౌడ్గా చెప్పుకునే ఒక అచీవ్మెంట్ ఉంది అతనికి. దాని వెనకాల అతను ఎంత కష్టపడి ఉంటాడండి టు గెట్ there. అంటే ఒక వీడియోకి ఊరికనే వ్యూస్ రావు కదా, he might have done something. పోనీ మనీ పెట్టేసి వ్యూవర్షిప్ తెచ్చుకునే ఇది అయితే కాదు కదా, he's not Ambani, right? Next Immu జబర్దస్త్లో చాలా ఇయర్స్ నుంచే కనిపిస్తున్నాడు. అంతగా పాపులర్ అవ్వక ముందర అతను కూడా few years of hard work, వేషాల కోసం తిరిగి ఉండొచ్చు కదా బాగానే కాళ్ళరిగేదాకా. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడున్న ఈ 9 సెలబ్రిటీస్ ఇట్లో అట్లో కొద్దో గొప్ప హార్డ్షిప్ అనే ఒక జర్నీ చేసే ఈ ప్లాట్ఫామ్ దాకా రీచ్ అయ్యి ఉంటారు కదా. ఈ మాత్రం కొద్దిగా గొప్ప పాపులర్ అయ్యారంటే ఆ హార్డ్షిప్కి లైట్గా కూడా వాల్యూ లేదండి. ఈ కామనర్స్గా వచ్చిన వాళ్ళు YouTube and Insta famous or whatever వాళ్ళకున్న ఫాలోయింగ్ are where ever, వాళ్ళకి ఈ ఆన్లైన్ ప్రెజెన్స్ ఆఫ్ రీసెంట్గా జరుగుతున్న దీనితో వచ్చింది. అండ్ ఎంతో కొంత ఫాలోయింగ్ వీళ్ళకి వచ్చింది. కొద్దిగా అగ్ని పరీక్షలో వీళ్ళు కనిపించి ఇదయ్యాక జనాలు ఈ లాస్ట్ 3-4 వీక్స్ నుంచి వీళ్ళని ఫాలో అవుతూ మేబీ ఇప్పుడు పెరుగుండొచ్చు. సో అగ్ని పరీక్షలో ఓటింగ్ పడింది, ఓటింగ్లో నేను తోపు తురుము కాబట్టి ఈ షోలోకి మమ్మల్ని తీసుకొచ్చారు అని అనుకుంటుంటే వీళ్ళు they need a very big reality check for the reality show అండి, సీరియస్లీ. ఎందుకంటే అగ్ని పరీక్షతో ఓటింగ్లో వచ్చిన వాళ్ళు వీళ్ళతో వీళ్ళ బిహేవియర్తో కంపీట్ చేయగలము అనుకుంటే they would need a very good game plan. లేకపోతే వాళ్ళు చాలా ఫ్లాప్ షో అవుతారు. సో ఫార్ ఈ 2 weeks are last 10 days చూస్తుంటే వాళ్ళ గేమ్ ప్లాన్ వాళ్ళని టాప్ 5కి తీసుకెళ్లేలాగైతే నాకు అనిపించట్లేదు. ఈ ఆరుగురులోని గేమ్ ప్లాన్ టాప్ 5లోకి వీళ్ళనైతే తీసుకెళ్లదు. అన్లెస్ బిగ్ బాస్ ఈ కామన్ పీపుల్లో ఎవరిని టాప్ 5కి తీసుకెళ్ళకపోతే అన్యాయం జరుగుతుంది, ఒక వర్గాన్ని మనము డిసప్పాయింట్ చేసినట్టు అవుతాము అనే ఒక జాలి దయ అనే ఒక దాన్ని ఏమంటారు అడ్మినిస్ట్రేటివ్ కోటాలో తీసుకొని వెళ్ళి ఏదన్నా చేస్తే తప్ప ఇది గట్టిగా పైకెళ్ళే ఇదైతే నాకు కనిపించట్లేదు. బిగ్ బాస్ హౌస్ అండి బేసిక్ రూల్స్ ఫాలో అవ్వట్లేదు. నాగార్జున గారు చెప్పాక కెప్టెన్ మాట వినేదే లేదు. పోనీ కెప్టెన్ స్ట్రిక్ట్ ఆఫీసర్ రంజిత్ లాగా చేస్తుందా అంటే ఆమె చాలా రేషనల్ గానే ఉందండి, ఆమె బానే ఉంది. కానీ ఆమె మాట వినరే. చదువు సంస్కారం నేర్పిస్తుంది అంటారు కదా, వీళ్ళకి నేర్పించినట్టు నాకు అనిపించడం లేదు. వీకెండ్ చూడాలి, నాగార్జున గారి ముందండి కాలు మీద కాలేసుకొని హ్యాపీగా కూర్చున్నారు. కాలు మీద కాలేసుకోవడం తప్ప అంటే ఇది తప్ప రైటా అని అన్నాను. నాగార్జున గారి ఏజ్ ఏంటండి, ఆయన స్టేచర్ ఏంటి, ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఓకే. ఆయన ముందు సెలబ్రిటీస్ అంతా మామూలుగా కూర్చొని మామూలుగా మాట్లాడేట్లుంటే ఈ ఆరుగురు మాత్రమే కాలు మీద కాలేసుకుని కూర్చున్నారు. Look at that, okay. And ఆయన ఏజ్ యాజ్ I said వీళ్ళకి లిటరలీ 4 times. And Nagarjuna గారితో మాట్లాడేటప్పుడు కూడా కేర్లెస్, ఒక కేర్లెస్ యాటిట్యూడ్. ప్రియా అయితే నాకైతే గుర్తు రాలేదు అప్పుడు, ఇప్పుడు మీరు మళ్ళీ అడిగితే మళ్ళీ గుర్తొచ్చింది, పంచి పడింది. డాక్టర్వి కదమ్మా, చాలా మతిమరుపు ఉంది నీకు, నువ్వే ఏదో మెడిసిన్ చూసి వేసుకో అని. ఓకే, ఈ ప్రియా డాక్టర్ అంట, మనీష్ ఫోర్బ్స్ 30 అంట. ఈ క్వాలిఫికేషన్స్కి వాళ్ళ బిహేవియర్కి ఏమైనా కొద్దిగైనా అక్రమ సంబంధం అన్నా ఉందా అండి? అస్సలు అస్సలు ఇంతంత రవ్వంత కూడా లేదు. ఇప్పుడు నాకు ఈ పాయింట్లో ఏమనిపిస్తుందంటే మంచి వైల్డ్ కార్డ్ దిగాలండి. వైల్డ్ కార్డ్ అంటే అలాంటి ఇలాంటి వైల్డ్ కార్డ్ కాదు, అల్లాడించే వైల్డ్ కార్డ్, అల్లాడించాలమ్మా ఆ టైప్ వైల్డ్ కార్డ్ అనమాట. అప్పుడండి గేమ్లో మజా వస్తుంది. ఒక నవదీప్ లాగా సటైరికల్ ఒక కామిక్ ఇదితో నోరు ముప్పించే మనిషి, లేదా ఒక అభిజితో శ్రీరామ్ చంద్ర లాగో ఆర్గ్యుమెంట్స్తో నోరు మూపించే మనిషి. అలాంటి మనిషి వస్తే తెలుస్తుంది ఈ ఆరుగురికి చుక్కలే. నేను అరిస్తే అరుపులే, నువ్వు చూస్తే మెరుపులే టైప్లో కనపడతాయి అందరికీ. అలాంటి వాళ్ళని బిగ్ బాస్ ఏరి కోరి తీసుకురావాలని కోరుకుంటున్నా. చూద్దాం మరి బిగ్ బాస్ ఎవరిని ఎలాంటి వారిని పిక్ చేస్తారో. Thanks for listening అండి. నేను Praneetha, and as always thanks tmixture భయ్య. మీరు రివ్యూస్ చేయకపోయినా లాస్ట్ సీజన్ అండ్ ఈ సీజన్ మాలాంటి వాళ్ళకి ఒక స్పీకింగ్, యాక్చువల్లీ ఫ్రీలీ స్పీకింగ్ ప్లాట్ఫామ్ని ప్రొవైడ్ చేస్తున్నందుకు thanks once again.